ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు
అంటే రాజధాని లేదు, పోలవరం లేదు, ప్రత్యేక హోదా లేదు, విభజన చట్టం హామీలు లేవు, పది లక్షల కోట్ల అప్పు ఉంది, చూస్తేనే ఉన్న ఆశలు కోరికలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఏంటి అసలు భవిష్యత్తు?
ఇప్పుడు మనం ఇది రైట్ టైం అండి. మనం కరెక్ట్గా ఒక సమర్థం చేతిలో మన రాష్ట్రం పెట్టాల్సింది రైట్ టైం అండి. Chandrababu గారు కూడా దీన్ని అవలోకనం చేసుకున్నారు, ఓ ఎక్కడ తప్పు జరిగింది, ఇది రైట్ టైం అండి. ఆయన కూడా ఈ రాష్ట్రాన్ని నేను ఇంతకాలం పరిపాలించాను, లాస్ట్లో దీన్ని పైకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, ఈ ప్రజలకు అన్యాయం జరగకుండా చూడాల్సిన అవసరం ఉందని ఆయన ప్రయత్నం చేస్తారు. ఆయన చేయగలడు. ఎలా చేయగలడు అని అంటే అప్పు ఉంది. మనం మనం ఇంట్లో ఫ్యామిలీలో అప్పులు మనం ఏం చేస్తామండి, ఎలా తీరుస్తాం?
అవును, పెంచుకుంటాం, ఆదాయం పెంచుతాం, కష్టపడటం పెంచుతాం, దానికి సంబంధం అమ్మేసుకుంటాం, కొంత దాన్ని.
రిసోర్సెస్ పెంచుకుంటాం, కష్టపడి పెంచ పెడతాం, మనకున్న అసెట్స్ అమ్మేసుకుంటాం, అసెట్స్ అమ్ముకొని అప్పు తీరుస్తాం, వడ్డీ భారం తగ్గించుకుంటాం, ఆదాయం పెంచుకుంటాం, మన ఖర్చు తగ్గించుకుంటాం.
అవును.
ఇదే రాష్ట్రంలో జరగబోతుందండి.
ఓకే.
Chandrababu గారు వస్తే ఇదే రాష్ట్రంలో జరగబోతుంది. సోర్సెస్ పెంచుకుంటారు, ఎక్కడెక్కడ ఆదాయ వనరులు ఉన్నాయన్నీ పంచుకుంటారు, దాన్ని తీసుకెళ్ళి అప్పులు తగ్గించుకునే తగ్గించుకోవచ్చు, ఫర్దర్ పోకుండా అయితే చేస్తారు. చేసి ఈ రాష్ట్రాన్ని పైకి తీసుకురావడానికి ట్రై చేస్తారు.
అంటే అంటే జనరల్గా ఒక ఇంట్లో ఒక గృహిణి ఒక చక్కగా ఇంట్లో ఏం చేసిద్ది, ఒక పదివేల రూపాయలు ఇస్తే ఇంటి అద్దె రెండు వేల రూపాయలు కట్టి, కరెంటు బిల్లు ఒక ఐదు వందలు పెట్టి, పాల బిల్లు కట్టి, స్కూల్ ఫీజులు కట్టి, ఇంకా రెండు వేల రూపాయలు దాంట్లో పోపులు పెట్టలోనో ఏడో చీరలోనో దాపెడతారు కదా, చేయాల్సిన పరిస్థితి ఏర్పడు.
ఏం చేస్తారు? అవును, సేవ్ చేస్తారు. అది చేయబోతున్నారు Chandrababu గారు, అది చేయబోతున్నారు.
ఓకే.
అండ్ ఈయనకు ఉన్న స్టేచర్కి, మనకి ఇక్కడున్న ఇంటర్నేషనల్గా ఈయనకున్న స్టేచర్కి మీరు చూడండి, ఆయన సీఎం పదవి రాగానే ఇన్వెస్టర్స్ పరిగెత్తుకుంటూ వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
వస్తారంటారా? అంటే అంతకుముందు వచ్చారు, ఈసారి వస్తా.
ఈయన అడగక్కర్లా, ఈయన అడగక్కర్లా, ప్రజలు వస్తారు.
ఓకే.
బయట వాళ్ళకి ఎక్సెస్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంది, వచ్చి మేము ఇండస్ట్రీ పెడతాం, మాకేం ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఈయన రెడీగా ఉంటాడు, మీ ఇచ్చేస్తా, కరెంట్ ఫ్రీ ఇస్తా, ల్యాండ్ ఇస్తా, పెట్టండి, నాకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, ఎంత ఎంప్లాయ్మెంట్ ఇస్తే అంత ఆర్థిక స్తోమత పెరుగుతుందండి, నాకు ఇక్కడ ట్యాక్స్ కట్టండి, తర్వాత ఇంకొక ఎబిలిటీ పెంచండి.
ఓకే. ఓకే.
ఆయన దానికి సిద్ధంగా ఉన్నాడని నేను అనుకుంటున్నాను.
ఓకే. అంటే మీరు ఐఆర్ఎస్ ఆఫీసర్గా వర్క్ చేసిన ఎప్పుడైనా ప్రభుత్వంలో అంటే Chandrababu నాయుడు గారి దగ్గర పనిచేసిన సందర్భం అట్లాంటివి ఏమైనా వచ్చిందా?
సిద్ధంగా
యాక్సెస్ వచ్చినప్పుడు?
లేదండి, లేదు లేదండి. నేను
ఎందుకంటే ఆయన అందరూ ఆఫీసర్లు మాట వింటాడు, ఆయన అధికారంలో కూర్చుంటే పార్టీ మాట వినడం అనేది ఒక ఒక అపప్రద విమర్శ ఉంది ఆయన మీద, ఏమంటారు?
నేను నేను అసలు నేను ఎప్పుడు కలవలేదండి, కానీ నేను అబ్జర్వ్ చేస్తూ వస్తున్నా. కానీ నేను ఫైనాన్షియల్ కన్సాలిడేషన్ లేదండి నాకు.
ఓకే.
ఈ ఇక్కడికి బయటకు వస్తే ఫైనాన్షియల్ కన్సాలిడేషన్ రాకుండా ఫస్ట్ నేను, నా పిల్లలు, నా ఫ్యామిలీ ఓ మంచి పొజిషన్లో ఉంటే నేను వచ్చి రాజకీయం చేయగలను.
ఎస్. ఓకే, చేయగలుగుతాం.
ఇది అదర్వైజ్ నేను వచ్చి కూడా ఆండి అండి డబ్బులు అనుకునే పరిస్థితి నాకు వద్దండి, వద్దు.
వద్దంటారు. ఓకే.
నేనేమైనా ఇవ్వగలగాలి తప్పితే నేను ఎక్స్పెక్ట్ చేయకూడదండి.
ఇవ్వగలిగితే అది ఎస్.
నేనేమైనా ఫండింగ్ దాగొచ్చి ప్రజలకి ఇవ్వాలి తప్పితే నేను వచ్చే దానిలో నేనేం తిందాం అనేది ఉండదండి.
ఉంటే అదినా
నువ్వు దానికోసం ఇంతకాలం వెయిట్ చేశాను, విషయం వచ్చాను.
ఇంతకాలం వెయిట్ చేశారు. హ్మ్.
నవ్వు నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, అసలు డబ్బులు ఆశించే పరిస్థితి నాకు రాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మా అబ్బాయి అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను డబ్బులు ఆశించేదానికి ఒక కోటి అయితే మా అబ్బాయి పది కోట్లు సంపాదిస్తాడు.
హ్మ్. ఇంక అప్పుడు అలాంటప్పుడు అసలు దాని మీద ఇదే ఉంటుంది.
సో లేదు, నేను ఎంత పెంచి పేరు నేను మాకు ఇక్కడ అవకాశం ఇస్తే నేను అనుకుంటున్నాను, ఇంతకుముందు ఒక ఇరవై ఏళ్ళు, నెక్స్ట్ ఒక ఇరవై ఏళ్ళు
ఏదైనా ఒక పేరు, ఒక మంచి పేరు తీయాలి, చేయాలి సర్వీస్. అంటే డాక్టర్ హ్మ్. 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 హ్మ్.
లో ఈ నియోజకవర్గంలో ఎవరు చేయలేదు, ప్రసాదరావు గారు చేసి వెళ్ళిపోయారు.
ఓకే. అలా చేశారు అనిపించుకోవాలి అని బాపట్ల మీద మీ స్టాంపు ప్రసాదరావు గారు, దగ్గుమల్ల ప్రసాదరావు గారి స్టాంప్ ఉండాలంటారు.
ముద్ర ముద్ర వేసి వెళ్ళటమే నా అంతే అండి. ఫ్యూచర్లో నా రిఫరెన్సే ఉండాలి.
మీ రిఫరెన్సే ఉండాలి.
ఇక ఇట్లా చేస్తే ప్రసాదరావు గారు చేశారు అంతే.
చేశారు, ఆయనే చేశారు. గతంలో మీరు గమనిస్తే అప్పట్లో రామానాయుడు గారిది ఒక స్టాంప్ ముద్ర ఉండేది, బుష్ షెల్టర్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి దాన్ని కావచ్చు.
ముద్ర, అవునవును.
తర్వాత కానీ అది లేదు, తర్వాత ఎప్పుడు కూడా సరే జరుగుతూ ఉంది.